యేసుక్రీస్తు ప్రభువారు గంధపు చెట్టు లాంటి వారు. గంధపు చెట్టు మొదలలో పాములు అంటే విషసర్పాలు తిరుగుతాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసినప్పుడు ఆయన చుట్టూ అన్న, కైప లాంటివారు, మత పెద్దలు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఆయన శత్రువులు నిలబడి ఆ సిలువ దగ్గర ఆనందిస్తూ ఉన్నారు. అలాగే గంధపు చెట్టు వాసనకు దూరం నుండి లేళ్ళు పిల్లల కంటాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి సిలువ దగ్గర మొదటి ఆత్మ రక్షించబడింది. అతనే కుడి ప్రక్కన ఉన్న దొంగ. అలాగే ఆయన్ని చూసి శతాధిపతి, అక్కడున్న సైనికులు కూడా రక్షణ పొంది వారి జీవితాలు మార్చుకున్నారు. గంధపు చెట్టు కొమ్మల మీద పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి, విశ్రాంతి తీసుకుంటాయి. అందుకే మన ప్రభువు ఈ విధంగా చెప్పారు, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని. నిజమే, ఆయన దగ్గరకు వచ్చిన వారికి రక్షణ, శాంతి, సమాధానం, నెమ్మది దొరుకుతాయి.